హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరి ఈ పథకాన్ని మరి మనకి ఏప్రిల్ నెలలో స్టార్ట్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే మనకి ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుందండి. అంటే 2025-2026 సంవత్సరానికి సంబంధించి కొత్త ఆర్థిక సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో సూపర్ 6 పథకాల్లో భాగంగా ఉన్న అతి ముఖ్యమైన పథకము అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం పథకం. ఈ రెండు పథకాలకి సంబంధించి కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకున్నారనమాట. మరి ఈ పథకాలన్నింటినీ కూడా మరి ఈ ఏప్రిల్ మొదటి వారంలోనే అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి రైతులకి గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే వచ్చి మీ అకౌంట్లో పడాలి అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులు ఏమేమి పనులు చేసుకుని రెడీగా ఉండాలన్న విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2025లో రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ పథకంను ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద ప్రధానంగా రాష్ట్రంలోని రైతులకు ఆర్థిక సహాయం అందించడం, రైతుల పెట్టుబడి ఖర్చులను తగ్గించడం, పంటల విక్రయాన్ని సులభతరం చేసే విధానాలను అమలు చేయడం ప్రధాన లక్ష్యంగా మన గవర్నమెంట్ ఉందన్నమాట. ఈ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి కావాల్సిన మొత్తాన్ని ప్రభుత్వం నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తుందండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతుల ఆర్థిక భద్రతను మెరుగుపరచడం, రైతులు నష్టపోకుండా పంటలు వేసే వాటికి అవసరమైన పెట్టుబడి సాయం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. వ్యవసాయ ఉత్పత్తులను మెరుగుపరిచి దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో పోటీ శక్తి పెంచడం, రైతుల రుణభారాన్ని తగ్గించడం, వ్యవసాయ ఉత్పత్తులను కనీస మద్దతు ధర కల్పించడంలో ప్రభుత్వ భాగస్వామ్యాన్ని పెంచడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మరి ఈ పథకానికి రైతులకి ఎలాంటి అర్హతలు ఉండాలని ఒకసారి మనం చూసుకుంటున్నట్టయితే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత పొందడానికి రైతులు కనీసం 18 సంవత్సరములు నిండిన వారై ఉండాలండి. రైతులు భారతీయ పౌరులుగా ఉండాలన్నమాట. ఈ పథకం కింద రైతులకు వారి భూమి వివరాల ఆధారంగా ఆర్థిక సహాయం అందించబడుతుంది. భూమి వివరాలను సైతం భవిష్యత్తు ఆధారంగా నమోదు చేయాలండి. ఈ పథకంలో సాయం పొందిన వారికి నేరుగా బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అనేవి జమ చేయబడతాయి. కాబట్టి రైతులు తమ ఆధార్ కార్డు నెంబర్ను బ్యాంకు ఖాతాతో అనుసంధానం చేసుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది నమోదు చేసుకుని ఉండాలన్నమాట.
సాయం మొత్తం ప్రతి రైతు కుటుంబానికి ఒక్కో రైతుకి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబడుతుంది. రైతుల సాయం నేరుగా వారి బ్యాంకు ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుందండి. ఈ మొత్తం 2 విడతలుగా విడుదల చేయాలని చెప్పి మొదట్లో భావించింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బుల్ని 3 విడతలుగా జమ చేస్తుంది కాబట్టి పీఎం కిసాన్తో జత చేసి 3 విడతలుగా ఈ డబ్బులు అనేవి వేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. అంటే మనకి ఇప్పుడు 20 విడత స్టార్ట్ అవుతుందండి ఏప్రిల్ నుంచి. 20 విడత కేంద్రం ఎప్పుడైతే డబ్బులు వేస్తుందో అప్పుడు ఆ టైంలోనే ఫస్ట్ విడతగా 5,000, రెండో విడతగా 5,000, అలాగే మూడో విడతగా 4,000, మొత్తం రాష్ట్రం వాటాగా ఇవ్వాల్సిన 14,000 రూపాయలను కూడా 3 విడతల్లో జమ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. అంటే మనకి 2025 సంవత్సరానికి సంబంధించి 19 విడతలుగా డబ్బులు అయితే 19వ విడత వరకు డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగిందండి. మరి మొన్న ఫిబ్రవరి 24వ తారీఖున ఈ 19వ విడత డబ్బులు సంబంధించి మనకి 2,000 రూపాయలు జమ కావడం జరిగిందనమాట. తర్వాత ఇప్పుడు మనం 2026, 25, 26 సంవత్సరానికి సంబంధించి 20 విడత డబ్బులు రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందండి. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు పీఎం కిసాన్కి సంబంధించి మోదీ గారు రిలీజ్ చేస్తారో అదే టైంలో మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతుల ఆర్థిక సహాయాన్ని సాధించడం అర్హత పొందిన పంటల జాబితాని ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. గ్రామ సచివాలయంలో ఈ పథకం కింద రైతుల వివరాలు నమోదు చేసుకోవాలండి. అంటే కొత్తగా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క గ్రామ సచివాలయాల్లో లేకపోతే రైతు భరోసా కేంద్రాల్లో కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలండి. పంట పండించే రైతులు, పట్టా రైతులు యొక్క పథకానికి అర్హులు. రైతులు నమోదు చేసుకునే వివరాలను అధికారులు పరిశీలిస్తారు. భూమి యొక్క చట్టపరమైన డాక్యుమెంట్లను కూడా వారు చెక్ చేయడం జరుగుతుంది. ఒకసారి నమోదు పూర్తయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బు అనేది జమ అవుతుందండి. ఈ పథకం కింద ప్రభుత్వం రైతు కుటుంబాలకు పెట్టుబడి సాయంగా ఆర్థిక సహాయం ఇస్తుంది. కాబట్టి రైతుల భద్రత కోసం ఈ పథకం కింద రైతుల కోసం ఇన్సూరెన్స్ సదుపాయం కూడా ఉంటుందండి. పంటలు నష్టపోతే ఆ పంటకి నష్టానికి గాను రైతులకి రక్షణ ఇన్సూరెన్స్ ద్వారా అందించబడుతుందన్నమాట. కాబట్టి రైతన్నులందరూ కూడా మీరు అన్నదాత సుఖీభవ పథకంతో పాటు మీ యొక్క పంటకి ఈ క్రాప్ కూడా నమోదు చేయించుకోవాలండి. ఈ క్రాప్ కూడా నమోదు చేయించుకున్నట్టయితే కనుక మీ యొక్క పంటలు నష్టపోయినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పంట నష్ట సాయం అనేది అందించబడుతుంది అనమాట. అంటే మీ యొక్క పంటను మీరు వేసిన పంటను బట్టి, పంట నష్టపోయిన తీవ్రతను బట్టి ఇన్పుట్ సాయం అందించబడుతుందండి. మరి మామూలుగా అయితే ఎకరాకు 5,000 నుంచి 50,000 రూపాయల వరకు ఉంటుందండి ఈ యొక్క పంటల యొక్క పెట్టుబడి సాయం. మరి మొన్న మనకి అకాలంగా వర్షాలు అయితే పడడం జరిగింది. ఈ వర్షాల కారణంగా అరటి తోటలు చాలా నష్టపోయాయండి. అరటి, టమాటా సాగులు, కూరగాయలు వేసుకున్న రైతులకి చాలా నష్టం అయితే జరిగింది. వీరందరికీ కూడా మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపరిహారం అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం కూడా తీసుకుందనమాట. కాబట్టి రైతన్నులందరూ కూడా మీ యొక్క పంటకి తప్పకుండా ఇన్సూరెన్స్ చేయించాలండి. ఇన్సూరెన్స్ అంటే ఏం కాదు, మీ యొక్క పంటకి ఈ క్రాప్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి నమోదు చేయించాలి. నమోదు చేయించుకున్న తర్వాత అధికారులు రైతు సేవా కేంద్రాల్లో ఉన్న రైతులకు సంబంధించిన అధికారులు వచ్చి మీ యొక్క పంటనైతే పరిశీలించడం అయితే జరుగుతుందండి. పంట ఏ మేరకు పరిశీలించి మీ యొక్క పంటని నమోదు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఎప్పుడైనా అకాలంగా పంట నష్టపోయినా, సరిగా పండకపోయినా, సరిగా దిగుబడి రాకపోయినా, ఎలాంటి కారణం చేతైనా మీకు ఆర్థిక నష్టం వచ్చినప్పుడు అధికారులు స్వయంగా మీ పొలానికి వచ్చి ఎంత మేరకు నష్టం జరిగింది అదంతా నమోదు చేసుకుని మీకు ఇన్పుట్ సబ్సిడీ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి పంటలు పండించే ప్రతి రైతులు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీరు సహాయం పొందాలి అనుకుంటే కనుక వెంటనే మీ యొక్క పంటకి ఈ క్రాప్ చేయించుకోండి. దీంతోపాటు అన్నదాత సుఖీభవ డబ్బులు మీ అకౌంట్లోకి రావాలంటే ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. మామూలుగా అయితే మీ గ్రామాల్లో ఉన్న విఆర్ఓలే మీకు ఫోన్ చేసి మరీ ఈ యొక్క పథకానికి సంబంధించి విఆర్ఓలే ఫోన్ చేసి మీకు ఈకేవైసీ గురించి చెప్పడము, ఈకేవైసీ చేయించుకోమని చెప్పడం, వారే తగినన్ని మీ యొక్క ఆధార్ నెంబర్ అన్నీ అడిగి వారే చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరికైనా చేయించుకోకుండా ఉంటే కనుక మీరే స్వయంగా వెళ్ళి మీ గ్రామంలో ఉన్న విఆర్ఓల దగ్గరికి కానీ రైతు భరోసా కేంద్రాల దగ్గరికి కానీ వెళ్ళి వెంటనే మీరు యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకోవాలండి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గతంలో అయితే మరి 13,500 రూపాయలుగా ఉండేదండి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ మొత్తాన్ని పెంచి 20,000 రూపాయలకి పెంచింది. కాబట్టి ఇది రైతన్నులందరూ కూడా ఎంతో ఆనందించాల్సిన విషయం. రైతన్నులందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారు. మరి కాబట్టి ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావాలి అంటే కనుక రైతన్నులందరూ కూడా కొన్ని విధి విధానాలు, కొన్ని అర్హత ప్రమాణాలు కూడా పాటించాలండి. అందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక రైతులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉండకూడదు అనమాట. ఎవరికి కూడా 10,000కు పైన పెన్షన్ వస్తూ ఉండకూడదు. అంటే గవర్నమెంట్ జాబ్స్ చేసి రిటైర్ అయిన వారు ఉంటారు కదండి, వారికి 10,000 పైన పెన్షన్ అనేది వస్తూ ఉండకూడదు. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు కదా చాలామంది, వారికి అలాంటి వారికి కూడా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా వచ్చి ఆర్థిక సహాయం అనేది అందదన్నమాట. అంటే ఆదాయ పన్ను కట్టే వారికి కూడా రాదండి. మరి మిగిలిన వారు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో అయితే కౌలు రైతులకి ఈ పథకం ద్వారా సాయం అయితే రాలేదు. కానీ ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం కౌలు రైతులకు కూడా ఈ యొక్క ఆర్థిక సహాయం అందించాలని చెప్పి నిశ్చయం చేసుకుందనమాట. కాబట్టి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. కౌలు రైతులు ఏం చేయాలంటే మీ ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే మీరు కౌలుకు తీసుకున్న భూమి యజమాని ఉంటారు కదా వారి యొక్క పాస్బుక్, పట్టాదారు పాస్బుక్, వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతోటి మీరు మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, PM Kisan నుంచి వచ్చే డబ్బులు కానివ్వండి, అవి కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతాయి. కౌలు రైతులైనా మామూలు రైతులైనా ఏ రైతులైనా కానీ కంపల్సరీ ఈకేవైసీలు చేయించుకోవాలండి. తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో చూసుకుని దానికి MPCA లింకులు కూడా చేయించుకోవాలన్నమాట. ఇలా చేయించుకుని మీరు ఉంటేనే మీకు డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరికీ కూడా మరి ఇది అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విషయాన్ని మీలాంటి రైతన్నలకు అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి విషయాన్ని షేర్ చేయండి. వారు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అందరికి సెలవు. నమస్తే.